పొలం నుంచి వచ్చిన తర్వాత యూట్యూబ్లో వీడియో పెట్టి మొక్కలకు నీళ్ళు పోసాను. ఈ టమాటా మొక్కలు బాగానే బతికినాయి. మొక్కలకు నీళ్ళు పోసి ఇక్కడ ఉన్న బెండకాయ మొక్కలు పీకేసాను. పీకేసి మళ్ళీ కొత్తగా విత్తనాలు పెట్టాను. మొన్న బుధవారం నాడు కొయ్యలగూడెం వెళ్ళి విత్తనాలు తెచ్చాను కదా, ఆ విత్తనాలు పెట్టాను. ఇక ఈ మొక్కలు సరిగ్గా కాతలేదని పీకేసా. ఒక కాయ కాసింది. ఆ కాయ మాకంటే ముందు ఈ దారంటే వెళ్ళే వాళ్ళు కోసి తింటారు. వంకాయలు ఈసారి ఇన్ని దిగినాయి. అయితే ఈ కాయలు మేము తినం. నా ఫ్రెండ్ అడిగాడు, నా ఫ్రెండ్కి ఇవ్వాలి కాయలు. మేము పనిలోకి వెళ్ళినప్పుడు సరదాగా ఆ మాట ఈ మాట చెప్పుకుంటాం. ABBULU మీ ఇంటికాడ వంగ చెట్లు బాగా పెంచావు, వంకాయలు మొత్తం నువ్వే తినేస్తున్నావు, ఇక మాకు ఇవ్వంటారని సరదాగా అడుగుతుంటారు నన్ను మా ఫ్రెండ్స్. సరేలేరా బాబు, ఈసారి కాయలు లావైనప్పుడు కోసుకుని ఇంటికి తెస్తానని నేను చెప్తుంటాను. పొలం వెళ్ళినప్పుడు సరదాగా ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటాం కదా, ఆ సందర్భంలో అడుగుతుంటారు.
రేపు ఇద్దరం పనిలోకి వెళ్ళిపోతాం కదా, ఐదింటికి లేచి అన్నం కూరలు వండాలి. అప్పటికప్పుడే తణుకోవాలంటే కష్టం. అందుకనే రేపు పొద్దున్న ఏం కూర వండుకోవాలన్నది సాయంత్రమే నిర్ణయించుకుంటాం. నిర్ణయించుకుని దానికి తగ్గ సరుకులైనా కూరగాయలైనా సాయంత్రమే తెచ్చుకుంటాం. నేను మంచినీళ్ళకి వెళ్ళి సత్యవతి నన్ను కొన్ని సరుకులు తెమ్మంది. ఏది మంచినీళ్ళు పట్టుకుని వచ్చేటప్పుడు కొన్ని సరుకులు తెమ్మంది. సత్యవతి కన్నా నాకే హడావిడి ఎక్కువ ఉంటుందిలేండి. ఎందుకంటే పొద్దున్నే లేచామంటే మనకు అన్నీ రెడీలో ఉండాలి. అప్పటికప్పుడు తడువుకోవడం అంటే నాకు అసలు చిరాకు వచ్చేద్ది. ఆ నైటే తెచ్చేసుకోవాలి ఏమైనా సరే. ఎందుకంటే ఐదింటికి లేస్తాం, ఆ టైంలో ఏ తక్కువైనా సరే కొట్టుకాడికి వెళ్దామంటే కొట్లు ఉండవు. అందుకనే అది ఇది కుండలు తోముకునేది స్క్రబ్బర్, అది నాసట్టేస్తుంది.
అదేంటి? ఉమ్.
అది
మరి కొండలతో కొడతావు. ఇది ఏంటి?
అది చింతపండు అన్నావు కదా, ఇప్పుడు ఇది పోసేది ఏది?
ఉమ్.
బొబ్బరి పప్పు పోసి ఇందులో పోసావా?
ఉమ్.
ఈసారి పెద్ద దాంట్లో పోసి అర కేజీ, ఇది అర కేజీ తెచ్చాను. చింతపండు కేజీ కేజీ నూట ఎనభై రూపాయలు. కవర్ తీయసారి.
అదేంటి వందకు వస్తుందగా?
అది వేరు ఇది వేరు, యాభై కూడా వద్దు.
ఏదో తీయి.
ఆ క్వాలిటీ వేరు ఈ క్వాలిటీ వేరు. ఇది ఒకటి తీయసారి. ఇది
ఒక్క నిమిషం.
రేటు తేడా ఉందంటే క్వాలిటీ కూడా తేడాగానే ఉంటుంది.
పప్పు బాగుంది నీట్గా.
మరి అంతే, ఒక రూపాయి ఎక్కువైనా మంచిగా కొనుక్కోవాలి.
ఇంకా
ఈ చింతపండుకి ఆ చింతపండుకి తేడా లేదా?
ఉమ్.
నువ్వు సైగా అదంటే బళ్ళోళ్ళ దగ్గర తీసుకుంటావు, అది వంద రూపాయలకి ఇస్తారు. అది వేరు ఇది వేరు. సరే జాగ్రత్తగా దాచుకో. నేను ఇందాక నేను చెప్దాం అనుకున్నా మర్చిపోయాను. ఈరోజు అదే సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు చూడు, తెలుసుగా నీకు. షష్ఠి కాడ భోజనాలు. నేను అక్కడ భోజనానికి వెళ్తున్నాను. నైట్ నేను భోజనం చేయను, మీరు చేసేయండి, నువ్వు పిల్లలు చేయండి. నేను అక్కడ భోజనానికి వెళ్ళి భోజనం చేసి వస్తాను. అసలు నేను అన్నం మీ ముగ్గురికే వండుకోండి, నేను అక్కడ భోజనానికి వెళ్తామని మీకు చెప్దాం అనుకున్నాను. ఈలోపే నువ్వు అన్నం వండేసావు.
ఇంకా బాడమళ్ళ బాడే పప్పు
ఏంటది? ఏ బాగాలేదు ఇది.
బాగా మొన్న ఎప్పుడు ఇదిగో
అయ్యయ్యో అర కేజీ ఉంటుంది ఇది. బయట పడేసి అమ్మిలు
ఇక్కడ కాదు, నువ్వే వెళ్ళు బాడమళ్ళ.
వెళ్ళరా.
పిల్ల ఏమన్నా చేయడం తెలియదు.
సరే వెళ్తానులే. ఆదిత్యడమ్మా యాస్మిని. మాకు ఇక్కడ మళ్ళీ చినుకులు పడుతున్నాయి, జల్లులు, చిరు జల్లులు అంటాం కదా, ఆ టైపులో పడుతున్నాయి. ఒక గంట మట్టి పడుతూనే ఉన్నాయి.
మూత
ఉరిగిపోదు ఇప్పుడు ఇస్తే.
యాస్మినీకే తింటదా?
పట్టుకో.
భలే ఉంటుంది.
పట్టుకో సరే.
యాస్మిని తింటావమ్మా? మిచ్చిరిద్దా? సాయంత్రానికి కూడా సరిపోతుందిగా.
సరిపోదు.
అది కోడి పకోడిదే సాయంత్రం వచ్చేటప్పుడు పనుల నుంచి.
సరే.
ఆదిత్య టీవీ కట్టారు అది కట్టే ఇందులో సౌండ్ లాగేది కట్టే
మెత్తగానే ఉడుకుతుంది.
మెత్తగానే
మెత్తగానే ఉడుకుతుంది.
మరి కుక్కర్ ఇది ఎన్ని ఏడు వచ్చింది విజిల్స్.
ఆరు బొబ్బరి పప్పు కదా.
బొబ్బరి పప్పు బేగా ఉడకదు. అయిందా? ఎలాగుంది చింతపండు ఇది?
బాగానే ఉంది.
పట్నంకి నీళ్ళు
పట్టాల పట్టు
ఉప్పు కారం తీసుకో. ఎన్ని పట్నా?
సరిపో.
పొలం నేను మంచినీళ్ళు పట్టుకెళ్తున్నా. అక్కడ నీళ్ళు కిలో నీళ్ళు అసలు తాగలేకపోతున్నా. పిల్లలకి మంచినీళ్ళు పట్టేసా,
పట్టుకెళ్ళి
నేను మంచినీళ్ళు పట్టుకున్నా.
నేను పట్టుకోవాలి.
మీకు పోలేదు అక్కడ నీళ్ళు?
బాటిల్ పట్టుకెళ్ళాలా?
కరివేపాకు కోసిరానా? తొట్లో నీళ్ళు అయిపోతే పైకి ఎక్కిచ్చాను. రాత్రి నేను సుబ్రహ్మణ్యం గుడికాడకి భోజనానికి వెళ్ళాను కదా, అన్నం మిగిలిపోయిందా? అన్నం అసలు ఎంత తింటుంది అంటే నైట్ అన్నం కూడా తినలేకపోతున్నారా?
పిల్లలు క్యారేజీ పెట్టేసేసి నువ్వు ఉండంగానే ఆదిత్యాన్ని పాలు తెమ్మని నీళ్ళు కాగబెట్టి అలా స్నానం చేసి జల్లేసేసిన తర్వాత తాళం వేసి తాళం చేయి పట్టుకెళ్ళిపో.
అలాగే.
వీళ్ళని తాళాలు వేయమని చెప్తే తాళాలు వేస్తలేదు, గేట్లు వేస్తలేదు. నా తాళం చేయి నేను పట్టుకెళ్ళిపోతుంది. ఇదిగో
అలాగే.
అలాగే నువ్వు కూడా తాళం చేయి పట్టుకెళ్ళిపో. నేను మధ్యాహ్నం వచ్చాక నా దగ్గర ఉన్న తాళంతో నేను తీసుకుంటాను. ఇంకా నేను ఎలాగ మధ్యాహ్నం తెస్తే ఇంక నువ్వు తీయవసరం లేదు కదా, చెరుకు తాళం చేయి పట్టుకెళ్ళిపోతే. లేకపోతే వీళ్ళ మీద నమ్మకం పెట్టుకుంటే వీళ్ళు తాళాలు వేస్తలేదు, గేట్లు వేస్తలేదు సరిగ్గా.
అమ్మాయి. అయిపోయినట్టే.
ఇంత కింద దించి పెట్టేసుకోండి క్యారేజీలు మీరు కూడా, పిల్లలు కూడా పెట్టి. ముందు నాకు ఎట్టని వెళ్ళిపోతాను, వాళ్ళు ఫోన్ చేసేస్తున్నారు. చిక్కగా ఉంటుంది ఇదే, భలే ఉంటుంది. మనం ఎక్కువగా అన్నం కొద్దిగా ఎక్కువ పెట్టు, కూర మంచిది కదా. ఎంతగా ఉప్పు చూడలే. పోయి ఎలాగ సాయంత్రం మిగిలిపోతుందిగా, పోయి కొద్దిగా
తర్వాత
చాలు కుదంత. దానికి ఏదైనా కవర్ పెడితే బాగుంటుంది అంటావా?
తెచ్చుకో.
క్యారేజీ బండికి తగిలేస్తుంటే ఓ పక్కకు వచ్చేస్తుంది. ఇదిగో కవర్ ఎట్టు. మళ్ళీ చినుకులు వస్తున్నాయి బయట, చిరుజల్లులా పడుతుంది. నేను చెప్పింది అర్థమైందిగా? ఆ రకంగా చదువుకుని నువ్వు ఉండంగానే మొత్తం చదివేసి తాళం వేసి వెళ్ళిపో. సరే నేను మరి వెళ్తున్నాను. బాయ్ పిల్లలు, బాయ్ బాయ్.
నేను పనుల నుంచి వచ్చిన తర్వాత యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటున్నాను కదా, ఇక్కడ కూర్చుని పెడతాను. ఎక్కడ ఇక్కడ కూర్చుని పెడతాను, కుర్చీలో కూర్చుని. ఇలా బాల్ ఆటలు ఆడుకుని బాళ్ళు వీటి మీద వదిలేస్తుంటే ఏమో మొక్కలు వంగిపోతున్నాయి. ఈ రెండు మొక్కలు ఆదిత్య కాడ ఇక్కడ బాల్ ఆట ఆడుకుని బాలు దీని మీద వేసేసాడు. అయితే వీడియో పెడుతుంటాను నేను. ఎప్పుడు తీసిన వీడియో ఎక్కువ శాతం ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు వీడియో తీస్తాను. ఆ వీడియో యూట్యూబ్లో పెడుతుంటే సరిగ్గా అరగంట లేదా గంట టైం పడుతుంది. టైం అంతా వీడియో పెడతాక సరిపోతుంది. రాత్రి నేను టీవీ టీవీ వాళ్ళని కనుక్కున్నాను. రాత్రి నేను షష్టి కాడికి వెళ్ళి భోజనం చేసి వస్తుంటే ఇక్కడ టీవీ వాళ్ళు కనిపించారు. వాళ్ళని కనుక్కుంటే వైఫై పెట్టడానికి నాలుగు వేలు ఖర్చు అవుద్ది అంటున్నారు. ప్రతి నెల మూడు వందలు అవుద్దంట. ప్రస్తుతానికి పెట్టించుకునేటప్పుడు మట్టుకి నాలుగు వేలు అవుద్దంట. డబ్బులు పోతే పోనీ అని పెట్టించేద్దామని నిర్ణయించుకున్నాను. లేకపోతే గంట సేపు ఆ వీడియో కాడే కూర్చోవాల్సి వస్తుంది. ఏ పని చేసుకుంటా ఉండలేదు. ఇంకా వైఫై అనుకోండి స్పీడ్గా అయిపోద్ది. ఒక పది నిమిషాల్లో ముప్పై నిమిషాలు వీడియో అయినా సరే పది నిమిషాల్లో అప్లోడ్ అయిపోద్ది. కాకపోతే నాలుగు వేలు ఖర్చు అవుతాయి అంట ఫస్ట్ గంట పెట్టుకునేటప్పుడు. తర్వాత ప్రతి నెల ఒక మూడు వందలు అయితే సరిపోద్దంట. ఇంకా పెట్టించేస్తాను. నాకు చిరాకు వచ్చేస్తుంది. గంటల తరబడి కుర్చీలో కూర్చుని పెట్టాలంటే వేరే పనులు చేసుకోవడానికి దారి ఉండట్లేదు. మళ్ళీ వాతావరణం చూసావా, మబ్బుగానే ఉంది.
రాత్రి మనం భోజనం చేసేదాకా ఎంత ఎంత తింటుందండి?
పొద్దున్న పడలేదండి చినుకులు మొహం కడుక్కునేటప్పుడు. ఎప్పుడు పోతాయి అంటే తుఫాను.
ఇంకో రెండు ఏమండి.
అటుకో ABBULU నెట్టియ్య.
అరే రాజు తాగరా, డబ్బులు నేను ఇస్తాను తాగు.
మరి వాళ్ళు కూడా ఆపల్లా
వాళ్ళు ఎదరికి వెళ్ళిపోయారు, వాళ్ళు వాళ్ళు అసలు ఎక్కడా ఆగుతలేదు.
నరుకునిస్తూనే తాగనే గట్టిగా
చలిగా ఉంది, టీ తాగి వెళ్దామంటే వాళ్ళు ఆగుతలే.
చూసినా ఇప్పటికే దెబ్బలు కూడా అరగంట ఆగి అసలే ఆకలేసింది. అదేదో అక్కడికి వెళ్ళిపోయిన రైతులు ఎక్కడ బేగొచ్చినట్టు చూసింది తాగాలంటే రిలాక్స్.
అటు వర్షం ఉందా ఏంటండి?
ఉందండి. నువ్వు రాగాలని వెళ్తుంటే దెబ్బలు కూడా వెళ్తుంటా తక్కువ సూపర్.
హాయ్ చెప్పరా రాజు. వెళ్ళ.
నువ్వు జాయిగా అక్కడికి వెళ్ళిపోవాలి.
సూపులు లాగుతున్నామండి. నిన్న అంతమాన ఈ మోర్లు ఇవన్నీ బాగు చేసాం కదా, ఈ రోజు సూపులు లాగుతున్నాం. రేపు పొద్దున్న పేపర్ వేస్తాం. ఇది కనుక మొత్తం చేయనంతా సూపులు ఇలా లాగుతున్నాం. ఇంకా మేము మధ్యాహ్నం ఇంటికి వెళ్ళే వరకు సూపులు లాగుతూనే ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఒంటి గంటకు మాకు సూపులు లాగుతాం అయిపోయింది. మొత్తం చేనంతా లాగేసాం. రేపు పొద్దున్న వచ్చి పైన పేపర్ వేయాలి. మొత్తం ఎలసేపు సూపులు లాగాం. అది కొబ్బరి చెట్లు కాడ నుంచి అటు అలాగా, మళ్ళీ అటు నుంచి ఇలాగ కిందకి ఆ రోడ్డుకి ఎలసేపు అనమాట. ఎల్ల ఎలసేపు ఇలాగ ఇలా వచ్చి మళ్ళీ ఇటు నుంచి ఇలా తిరిగింది.
సరే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా బళ్ళు క్యారేజీలు మొత్తం అన్నీ ఇక్కడ పెట్టాం ఈ షెడ్లు.